నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఒక అమెరికా మహిళ మనం చూసుకుంటే కువైట్ దేశం ప్రజలకు సేఫా కాదా అని చెప్పేసి తన ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేయడం జరిగింది. కువైట్లో ఒక కార్యక్రమం జరిగింది, సముద్రపు బీచ్లో ఒక కార్యక్రమం జరిగింది. అందులో వేలాది మంది ప్రజలైతే పాల్గొనడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో మనం చూసుకుంటే ఆమె మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి వేల మంది కువైటీ ప్రజలు వచ్చారు, నాకు ఇష్టమైన దానిలో ఒకటిని నేను ఇక్కడ వదిలేసి వెళుతూ ఉన్నాను. తనకు సంబంధించిన పర్సు బ్యాగు ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాగును, అలాగే కారు కీని, అలాగే తనకు సంబంధించిన వస్తువులను అక్కడే వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నానని చెప్పి ఆమె వెళ్ళిపోవడం జరిగింది. అలాగే గంట తర్వాత కూడా ఆమె తిరిగి వచ్చింది. గంటకు పైగా వేరే చోట్లకు వెళ్ళి అంతా తిరిగేసి వచ్చిన తర్వాత కూడా నా బ్యాగు ఏదైతే ఉందో అది అక్కడే ఉందని చెప్పేసి, కువైట్ దేశం చాలా సురక్షితమైన దేశము, ఇలా వేల మంది ప్రజలు ఒకసాటికి వచ్చినా సరే కానీ నేను పెట్టిన వస్తువు ఏదైతే ఉందో అది అక్కడే ఉందని చెప్పేసి మిడిల్ ఈస్ట్ ప్రాంతాలు, మిడిల్ ఈస్ట్ దేశాలు ఏవైతే ఉన్నాయో, గల్ఫ్ దేశాలు, యుఏఈ కానీ, ఒమన్ కానీ, సౌదీ కానీ, కువైట్ కానీ, బహ్రెయిన్ కానీ, ఖతార్ దేశాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అత్యంత సురక్షితమైన ప్రాంతాలని చెప్పేసి ఆ యొక్క అమెరికా మహిళ వెల్లడించడం జరిగింది. నేను నా స్నేహితురాలు కలిసి ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ అయితే చేశాము. నిజంగా కువైట్లోని ప్రజలకు కువైట్ దేశం ఎంత సురక్షితమైనదో దీనితో నిరూపితమైందని చెప్పేసి కువైట్లో నేను చాలా కాలంగా ఉంటూ ఉన్నాను, నిజంగా నేను చాలా సురక్షితంగా ఉన్నానని భావిస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క అమెరికా మహిళ అయితే తెలపడం జరిగింది. ఈ పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉన్న సమయంలో నా వస్తువులను నేను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయానని చెప్పేసి, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయానో మీకు తెలుసా? గంట సేపు వేచి ఉన్న తర్వాత ఇంత రద్దీగా ఉన్న ప్రాంతంలో కూడా వస్తువులు ఇంకా అక్కడే ఉన్నాయి. దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. కువైట్ దేశం మధ్య ప్రాచుర్యంలో మిడిల్ ఈస్ట్లోనే అత్యంత సురక్షితమైన దేశం అని చెప్పేసి, అలాగే కువైట్ కాకుండా ఎక్కడైనా సరే కానీ ఈ బ్యాగు పెట్టి ఉంటే క్షణాల్లో మాయమైపోయేదని చెప్పేసి, కువైట్ కాబట్టి అది అక్కడే గంట సేపు తర్వాత కూడా అక్కడే ఉందని చెప్పి ఆమె వెల్లడించింది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.